చిరంజీవిగా 'జై చిరంజీవ' సినిమా చూసినట్లయితే, సో చిరంజీవి గారితో వర్క్ చేయడం ఎలా అనిపించింది?
యాహ్! నేను రియల్లీ వండర్‌ఫుల్ అసలు ఆయనతో. అంటే మాకు డ్రీమ్స్ కమ్ ట్రూ అంటారు కదా!
ఓహ్!
అలా మన కలల్ని నెరవేరింది అంటే చిరంజీవి గారితో యాక్ట్ చేసినప్పుడు నాకు ఆ ఫీల్ కలిగింది.
ఓకే.
ఎందుకంటే మనం ఆయన్ని చూసే ఆహ్, ఊర్లోంచి వచ్చి మనం ఇక్కడ ట్రై చేసి నెక్స్ట్ ఆహ్, చిరంజీవి గారితో చెయ్యాలి అన్నది ప్రతి ఒక్కరికి ఉండే కోరిక, ఇంటెన్షన్.
హ్మ్. హ్మ్.
ఆయనతో జస్ట్ ఒక ఫోటో అన్నా దిగాలి అన్న ఒక చాలా ఇంటెన్షన్ ఉంటది.
<chuckles> అవును.
సో, అది నేను ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకున్నానంటేనే నాకు ఆహ్, చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్.
నిజంగా ఆయన ఇచ్చే సజెషన్స్.
ఏదైనా బెస్ట్ మెమరీ చెప్పండి ఆ టైంలో.
ఆ! అది 'జై చిరంజీవి' చేస్తున్న టైంలో ఆహ్, కాలు నరికేసేటప్పుడు సీజీ పర్సన్ని సారే తీసుకొచ్చి, సూర్య తిను సీజీ పర్సన్ అదే సీజీ చేస్తారు.
హ్మ్. సీన్. హ్మ్. హ్మ్.
నీ కాలు ఇలా కట్ చేసిన తర్వాత మొత్తం అంతా ఇది తీసేస్తారా అది ఇది అని చెప్పి ఆయన ఇంట్రడ్యూస్ చేసి, ఏదన్నా మనం చెప్పేటప్పుడు చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే ఇది ఇలా కాదు ఇలా చెప్పు అని చెప్పి అసలు చాలా మంచి సజెషన్.
హ్మ్.
అంటే ఎలా చూస్తారంటే ఒక ఆర్టిస్ట్ని ఒక ఒక ఎంత బాగా ప్రేమిస్తారంటే చిరంజీవి సార్ ఇప్పటికి మనం వెళ్ళి సార్ అని మాట్లాడినా సరే అంత స్టేజ్లో ఉండి the number one పొజిషన్లో ఉండి లేచి నుంచుని మాట్లాడతారు. మనకు అవసరం లేదు అసలు.
Amazing.
మా అన్న అసలు సార్ ప్లీజ్ సార్ కూర్చోండి సార్, ఏ ఆగరా ఇంకేం చేస్తున్నావు, అది అసలు ఆయన చూసే ఇది నిజంగా ఆయన అందుకే ఎప్పటికీ నెంబర్ వన్ ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకునేది దానికోసమే, ఆయన చూపించే ఆ ప్రేమకి దానికోసమే.
హ్మ్. So
<chuckles> yeah!
super super and coming to Baahubali.
హ్మ్.
So ఇది కూడా చెప్పనక్కర్లేదు, అందులో కూడా మీరు ప్రభాస్ గారితో యాక్ట్ చేయడం జరిగింది.
అవును. హ్మ్.
So share any favourite moments.
Everyday favourite. నేను ట్వంటీ ఎయిట్ డేస్ వర్క్ చేశాను.
హ్మ్.
ఎవ్రీడే నేను I'm observing Rajamouli sir.
హ్మ్.
ఎందుకంటే ఆ, నేను నిజంగా అంటే ఎక్కడున్నా ఏ మూలలో ఉన్నా ఎక్కడున్నా సెట్లో ఉంటే నేను ఏదో రిలాక్స్ అయ్యి కూర్చోవడం అలాంటిది ఏమి ఉండదు.
అగైన్ రాజమౌళి గారు. హ్మ్. హుహుహు.
అంటే రాజమౌళి సార్ ఏం చేస్తున్నారు అంటే ఆయన దగ్గర నుంచి ఏదైనా నేర్చుకోగలగాలి, మనం తెలుసుకోగలగాలి. ఇప్పుడు నేను యాక్టింగ్ అంటూ నాకు ఏమీ రాదు, నాకు నేర్పించింది మొత్తం అంతా అంటే ఆయన ఫాలో చేస్తూ నేర్చుకున్నదే చాలా ఎక్కువ రాజమౌళి సార్ని.
హ్మ్. అవును. సూపర్బ్ కదా అసలు యాక్టింగ్ రాకుండా నేర్చుకోవడం అంటే, నేర్చుకుని సక్సెస్ అవ్వడం అన్నది పెద్ద టాస్క్.
<laughs> అంటే హార్ట్ఫుల్లీ నాకు రాజమౌళి సార్ డైరెక్టర్ కన్నా ఎక్కువ హీరోలాగే కనిపిస్తారు నా దృష్టిలో.
<chuckles> ఖచ్చితంగా అలానే చెప్పుకోవాలి.
ఎందుకంటే మనం ఏదైనా నేర్చుకో ఆయన పర్ఫామ్ చేసి చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఫైట్ ఉన్నా కానీ ఏదైనా ఉన్నా రిస్క్ ఉన్నా కానీ ఫస్ట్ ఆయన ట్రై చేస్తారు.
హ్మ్.
ట్రై చేసి హీరోస్ కానీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అరే రాజమౌళి సార్ డైరెక్టర్ గారు చేశారు మనం చేయలేమా అన్న ఒక ఇన్స్పిరేషన్ క్రియేట్ చేస్తారు హీరోస్ కానీ పక్కన చుట్టూ ఉండే అంబియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆర్టిస్టులు కానీ ఎవ్రీథింగ్ అందరికి కూడా ఆ ఇన్స్పిరేషన్ క్రియేట్ చేస్తారు.
అదేలే, ఎవరైతే ఆర్టిస్ట్. Super.
So అది నాకు చాలా బాగా అనిపిస్తుంది.
Yeah! So Prabhas గారు ఎలా ఉండేవారు సెట్స్‌లో?
Very casual, very sweet.
హ్మ్.
నిజంగా అందరూ my darling అనిపించుకో, నిజంగా మా అన్నని చూస్తే అన్న అందరినీ డార్లింగ్ డార్లింగ్ అంటారు, అన్న మన డార్లింగ్ అన్న ఫీలింగ్ వస్తుంది.
<chuckles> అవును.
అంత బాగా మాట్లాడతారు అసలు, వెరీ డౌన్ టు ఎర్త్.
ఓకే. హ్మ్.
ఆ, నిజం, ఇప్పుడు ఇంత పాన్ ఇండియా హీరో, ఇంత రేంజ్ వచ్చినా కానీ అవతల పర్సన్స్తో ఇచ్చే రెస్పా రెస్పాన్సిబిలిటీ కానీ ఆ రెస్పెక్ట్ కానీ చాలా బాగుంటుంది అన్నతో. వెరీ క్యాజువల్ ఉంటారు.
ఓకే
మనం అంటే ఏదో ఊహించుకుని ఏదో ఫీల్ అవుతాం, కానీ అన్న దగ్గరికి వెళ్తే అలా ఉండదు. అంటే ఆ, ఇంకేంటి బిగ్ బాస్ ఇలా, ఇంకేంటి ఏం చేస్తున్నావు, నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇలా మా అంత ఇంత క్యాజువల్గా మాట్లాడతారు. నిజం, చాలా very sweet person.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.